అత్త కోడళ్ళు కలిసి గారెలు చేస్తారా ఎట్టొస్తాయేమో అని. దీనికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసి ఒక్కొక్కరు చేసి.
Photo video video video
video.
ఇదేంటి అత్తయ్య కట్టుకుంటారు చూసారు, చర్చికి వెళ్ళేసి వచ్చారు శారీ. అలాగే వర్క్ కూడా చేయించాం కదా బ్లౌజు. ఇది శిరీష రెడ్డి డిజైనర్ మా అక్క దగ్గర చేయించింది. ఎలా ఉంది అత్తయ్య బ్లౌజు?
బాగుంది.
స్టిచ్చింగ్ వర్క్ బాగుందంటే మొత్తం అంతా ఫిట్టింగ్ కూడా.
బాగుంది.
చూడండి, మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి. చాలా బాగుంది కదా, చాలా నీట్గా వచ్చింది. ఈ శారీ వచ్చేసి ఎప్పటిదో దీవెన ఫంక్షన్ కని తీసుకొచ్చు, కంచి నుండి మా వారు కంచి వెళ్ళినప్పుడు మాకు చీర కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు క్రిస్మస్ కట్టుకున్నారనమాట శారీ.
మళ్ళీ దీన ఫంక్షన్ తీసుకుంటారుగా అని క్రిస్మస్ కట్టుకున్నా.
అది కంచిపట్టు శారీ అనమాట.
అప్పటిదాకా దాయలేక
బాగుంది sari, blouse colour combination work అంతా సెట్ అయింది. అప్పుడు చూపించినప్పుడు చాలా మందికి నచ్చింది కలర్ కాంబినేషన్, చాలా బాగుంది, ఎక్కడ తెచ్చారు ఎక్కడ తెచ్చారని కామెంట్ చేశారు అందరూ. ఇది కంచిలో తీసుకొచ్చాము, 7000 పడింది అనమాట. ఈ కలర్ కాంబినేషన్ మనకి బయట చాలా రేర్ అనమాట దొరకడం. చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఇలాగే వచ్చింది వర్క్. నెక్కేమో ఇలా ఇచ్చారనమాట. స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంది. మనకి మామూలుగా ఎక్కడైనా కొంచెం ఇట్లా దారాలు అవి లేవడం ఉంటుంది, కానీ చూడండి ఎంత బాగుందో. ఓకే అండి, మార్నింగ్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా పని స్టార్ట్ చేయాలి. చల్లగా ఉండడం వల్ల ఎవరు లేవట్లేదు, ఎక్కడో అక్కడ ముడుచుకొని పడుకున్నారు చూడండి, చల్లగా ఉందని. బయటికి వెళ్తే చలి పెడుతుంది.
మూసుకుంటే చలి పెడుతుంది.
ఇంకా ఈ రూమ్లో మొత్తం ఎక్కడోళ్ళు అక్కడ. టైం ఎంత అయింది అనుకుని 8 అవుతుంది, కానీ ఎవ్వరు లేవలేదు, అందరూ చెద్దర్లు కప్పుకొని పడుకున్నారు. ఇంక ఇప్పుడైతే బ్రష్లు వేసేసుకొని ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసుకోవాలి. టిఫిన్కి ఏమో అత్తయ్య గారెలకి పోసారనమాట.
కాదు బుడ్డ ఎదురు ఎక్కడ మూసుకుంటుందో. 5ంటికి వచ్చారు.
ఇంకా మా అత్తయ్య అప్పుడే డ్రెస్ చేంజ్ చేశారనమాట. గారెలు చేస్తున్నారు. ఇది బొబ్బరి పప్పు కొంచెం మినపగుళ్ళు నైట్ నానబెట్టాము, గ్రైండర్లో వేస్తారు ఇప్పుడు. నేను కొనుక్కొచ్చారా అవి?
మరి ఆడిది కొనుక్కురాకుండా
మీరు అప్పుడప్పుడు తింటారుగా, ఊర్లోనే ఇట్లా అమ్ముతారుగా, అట్లా కొనుక్కుంటే అయిపోతుందిగా బొబ్బర్లు.
బొబ్బర్లు ఉన్నాయి.
పప్పు చేసుకొని పెట్టుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది.
బొబ్బర్లతో కూడా చేసినావు కదా ఒకసారి నువ్వు గారెలు.
చేసిన కానీ ఇంత తెల్లగా రావు, కొంచెం నల్లగా వస్తాయి.
ఇంకా కడగను నేను ఇది.
చాలా ఉండని, నేను ఎందుకు అంత నీట్గా అవసరం లేదు.
పప్పు కడిగా. ఈరోజు టిఫిన్ వచ్చేసి బొబ్బరి గారెలు అనమాట. దానికోసం అన్నీ రెడీగా పెట్టాను నేను. కరివేపాకు ఒక్కట్లేదు, ఉల్లిగడ్డలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి,
కూరగాయల కాడ ఉంది తెమ్మంటున్నా.
నెక్స్ట్ సాల్ట్, ఇవి గారెల్లో వేసేవి అన్నీ నీట్గా శుభ్రం చేసేసి కడిగేసి గారెలు అయితే చేయాలి. పప్పు గ్రైండర్లో వేసేస్తాం. ఇప్పుడు గ్రైండర్లో వేస్తున్నాం పప్పు. గట్టి నీళ్ళు ఏం లేవుగా జోరు కావడానికి.
ఏం కాదు. పెట్టు. ఇటు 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 ఇటు. ఇటు.
ఓ ఏ
My cake is safe. My cake is safe.
వచ్చిందా కేక్? ఆడబెట్టు, మళ్ళీ ఎవరైనా ఒకరు తినేస్తారు, నీ ఇష్టం.
నీ ఛార్జింగ్ పెట్టలేదు ఎవరిది?
బయట పెట్టుకోపో.
బయట
బ్రష్ చేసేసుకొని తినేసేయి. అంత స్వీటే ఉండదు అది, లైట్ స్వీటే ఉంటుంది. చూపి ఎక్కడ పడితే అక్కడ పెట్టు, ఆడబెట్టు, లేకపోతే పెట్టు కింద.
తెలుసు నాకు తెలుసు. ఎక్కడ వస్తాను నాకు.
సరే,
ఆ, ఆ? అయ్యమ్మ.
పప్పు అయితే గ్రైండర్లో వేసాం. ఇది కొన్నది కాబట్టి ఇంత పెద్ద పెద్దగా పప్పుల్లాగా వచ్చింది. మిషన్లో చేస్తారు కదా, మనం ఇసిరేది అయితే కొంచెం పొడి పొడి అయ్యిద్ది, పొడం పొడి. ఇక్కడ కూడా అట్లానే ఉంది. ఇది అటు నెట్టండి దాన్ని, ఇటు ఫ్రీగా తిరిగి ఇంకా ఒక్కోసారి స్ట్రక్ అవుతుంది పప్పు ఎక్కువైనప్పుడు. గట్టిగా అయిద్దని మళ్ళీ మనం నీళ్ళు పోసి మళ్ళీ జోరు అయిద్ది, ఉప్పేస్తాం కదా మళ్ళీ దీంట్లోనే.
జోరు అవుతుంది. కొంచెం వేయి ఉప్పు గిత్తతే.
ఒక స్పూన్ అయినా
వేయి. ఆ నీళ్ళు కాగబెట్టరా, తాగుదాం. ఆ?
2 స్పూన్లు వేసా, వేసేటప్పుడు చూసుకున్నాను గారెలు.
మా పిల్లలందరూ పైకి వచ్చారనమాట డాబా మీదకి ఆడుకుంటా ఆడుకుంటా. అది చూడండి,
ఇప్పుడు చేసినప్పుడు కరెక్ట్
వావ్, మంచిగా కూర్చోడానికి కూడా వేసేది కదా తాత. పతంగా
ఊగుతుంది చెట్టు.
ఇప్పుడు అందరు పతంగులు వేస్తారు ఇక సంక్రాంతికి. పైన మంచిగా ఉంటుంది. మా నాన్న ఇక్కడ మంచిగా కూర్చోడానికి కూడా అది వేయించిండు. జాగ్రత్త, ఆ పైపులు తీసేపోయారా. మా అమ్మ చర్చికి వెళ్ళింది కదా, అక్కడ వాళ్ళకి ఈ బన్ కేక్స్ ఇచ్చినారనమాట. అందరికి తీసుకొని వచ్చింది మన వాళ్ళకి, మనవరాడికి.
ఇక్కడ అందరూ అయిపోయిందా?
అయిపోయింది కృపణ గారిది ఎప్పుడో అయిపోయింది.
అరే
దీనికోసం వెయిట్ చేస్తున్నాడు.
నీదే అది? వాడిదేనా? కానీ ఫుడ్ విషయంలో వాడు మంచిగా తింటాడు చిన్నోడు. ఈ కృపణ గాడే. ఏ అటు చూడొద్దు, నువ్వు చూసినావనుకో తమ్ముడు కూడా వెళ్ళి చూస్తూ ఉంటాడు అట్లా. అస్సలు వెళ్ళొద్దు చివర్లకి, వెళ్ళొద్దు ఎడ్జ్లోకి, ఇటే అనుకోండి.
అది స్టార్, అది మళ్ళీ ఇది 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 నీది,
చిన్నగా అదే ఎక్కువ ఉరికితే మళ్ళీ ఉరికి కింద పడేది అనుకో, ఇది గరుగరుకుంది, మోకాలు పగులుతాయి. ఓకేనా? స్లోగా ఆడుకోండి.
ఇది కాదు నీది, ఇది
దీవెన్ అది తింటే నువ్వు తినేసేయి.
నువ్వు వీడు అది ఏదో చూస్తున్నావు, అది తినేసి ఉగ్గు పడేసిన.
వాడు మళ్ళీ అది తిన్నాక మళ్ళీ అది కూడా కావాలంటాడు. దీవెన్ నీ ఇష్టం,
దా ఇటు కూర్చో.
నేను ఎందుకు ఇస్తా?
అయ్యే వద్దు. మళ్ళీ తమ్ముడు అడిగినప్పుడు ఇయ్యాలి కదా మళ్ళీ. లేకపోతే నువ్వు తినేసేయి. ఇదే మరి నేను తినేస్తా. అందరిది అయిపోయింది. అది మమ్మీ ఆ పైపులు ఇదే.
వాడు నాకు కొంచెం వస్తే నేను కూడా వాడికి కొంచెం.
ఒరే ఏదైనా సేమే కదరా.
ఇక్కడ కూడా మంచిగా ఉంది కూర్చోడానికి.
పెట్టుకో.
కొంచెంసేపు నేను కూడా ఎండ కూర్చోవాలి, నాకు జలుబు చేసింది బాగా. కొన్ని సంవత్సరాలు అయిందండి జలుబు చేయక.
ఇందాక అట్లనే పడేసి
కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు చేసింది జలుబు.
నువ్వు అంటే నాన్న కుప్ప చూడండి మళ్ళీ అంట.
కృపా నువ్వు చూడొద్దని చెప్పినా కదా,
నువ్వు కిందకి వెళ్ళిపోవద్దు,
ఇగో ఎవరు తొంగి చూస్తే వాళ్ళ కిందికి పంపించేసేది. ఈయన
కూర్చో.
నేను చూడద్దు నన్ను కదా.
ఇక్కడ కూడా నువ్వే చేయాలా?
కలిపి అత్తయ్య చేస్తుంది. ఓకే అండి, గారెల పిండి అయితే రుబ్బేసాము. దీంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, రోలు ఉంటే దాంట్లో దంచొచ్చు, కానీ చిన్న చిన్నగా ఉంది కానీ రోలు
దంచదు.
బద్ధకం. ఇందులో అత్తయ్య అల్లం వెల్లుల్లి అంటే అల్లం వేసింది, పచ్చిమిర్చి వేసింది, కొంచెం ఉప్పు, జీలకర్ర, కరివేపాకు మిక్సీ చేసాం. లేదంటే ఉల్లిపాయలతో పాటు ఇదంతా కూడాను గ్రైండ్ చేయొచ్చు. కానీ
అంతా కలిపి వేడి వేడిగా వేసినప్పుడే ఒక 4 తినాలి అంతే, తర్వాత తినబుద్ధి కాదు.
కొత్తిమీర కట్ చేయలేదు,
ఏం సాల్ట్ సరిపోలేదా?
చప్పగా ఉంది, కొంచెం వేసిన. కారం కూడా సరిపోలేదని అత్తయ్య
దీవేన్ సౌండ్ చేయి మాకు. ఈ వీడియోలలో ఓన్లీ అన్ని సౌండ్స్ ఎక్కువ వస్తాయి, ఏమనుకోకండి. మా గ్యాంగ్ మొత్తం ఊరికే సౌండ్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఎక్కువ మా విరాట్ గాడు వాడు. ఏం పప్పు ఇది?
కొబ్బరి పప్పు
కొబ్బరి పప్పు బాగుంటాయి. అయిందా? హీట్ అయిందా?
చూద్దాం.
ఇంకా కాలే, ఇంకా హీట్ అవ్వాలి ఆయిల్. ఓకే, ఇంకా ఆయిల్ అయితే హీట్ అయింది. అత్త కోడళ్ళు కలిసి గారెలు చేస్తారా ఎట్టొస్తే ఏమో అని. దీనికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసేది, ఒక్కొక్కరు చేసారు. పిండి ఒకరు పట్టారు, ఉప్పు ఒకరు వేసారు, కొత్తిమీర ఒకరు వేసారు. కాకపోతే ఈ మంట కొంచెం ఫ్లేమ్ కొంచెం చిన్నగా వస్తుంది. పెద్ద పొయ్యి ఉంది, అది పెడదాం అనుకున్నామో అక్కడ వెనకాల పెడదామంటే వీళ్ళేమో ఆడుతున్నారు, వీళ్ళు ఆగరు. అయితేనే అనుకుంటున్నా,
అయితే స్లోగా
ఫాస్ట్గా అవ్వకుండా స్లోగా అవుతాయి.
ఫోటో అన్నీ వేగిన తర్వాత తీయండి.
మళ్ళీ మనం కాలిన తర్వాత టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్దాం. ఓకే అండి, మళ్ళీ చెప్పాను కదా అక్కడ పెద్దగా రావట్లేదు స్టవ్ అని, లొకేషన్ అయితే చేంజ్ అయిపోయింది. తీసి ఇది పెట్టేసిన. ఇప్పుడు ఎట్లాగో ఇంకా వంటకు కూడా ఇదైతేనే కరెక్ట్, అక్కడైతే చిన్నగా వస్తుంది అది.
పొద్దు పొద్దున్న కాబట్టి మేము స్నానం చేయలేదు ఇంకా.
ఎవరు స్నానాలు చేయలేదు, మా అమ్మ ఒకతే స్నానం చేసి పట్టు చీర కట్టుకొని అయిపోయింది, ఎవ్వరు చేయలేదు.
మా అత్తయ్య ఒకటే ఇప్పడం కూడా అయిపోయింది ఉంచుకోమంటే.
ఇక్కడైతే కొంచెం పెద్దగా వస్తుంది, తొందరగా అవుతాయి.
అంతెందుకు రోజు చేసేవాడినే చేయలే, రోజు చేసేవాడే చేయలే.
రోజు చేసేవాడే చేయలేదా?
రోజు ఎవరు చేస్తారు? నువ్వా? బా అంటే వీడు చేయడా?
నేను ఇందాక స్నానం చేయాలి స్నానం చేయాలి.
కృప నువ్వు స్నానం చేసినావా? ఏబ్బే నేను చేసా, అక్క చేసింది, అన్న చేసిండు.
పెన్న ఫస్ట్ చేస్తారు అందరికంటే ముందు. పొద్దున్న 5కే లేచి చేస్తాడు.
ఈడు వచ్చింది వచ్చింది.
టేస్ట్ చేసింది ఫస్ట్.
బాగుందా?
బాగుందా?
బాగుందా? ఎలా ఉంది?
బాగుంది.
సూపర్ సూపర్. ఇట్లా చెప్పు, అది దిగు.
స్నానం చేసి వేసుకుందాం మళ్ళీ. ఇంకా ఇప్పుడేంది? బాగుందా? ఇది చూడు విరాట్, ఇది బాగుందా? బాగుందా? ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా ఇట్లా. అదే తినమేనా చెప్పవా? పెద్దమ్మ బాగా చేయలే. ఫ్యానా వేసుకుందాం.
వద్దు వద్దు, ఫ్యాన్ వేస్తే గ్యాస్ పోతుంది.
ఓకే,
ఎందుకు ఇలా అది పెట్టారు ఏంటి?
వద్దా? చేతిలో పట్టుకున్నాం, చేతిలో పట్టుకున్నాం. ఇది తినేది కాదు, ఇది పిండి.
మంచిగున్నాయా?
మస్తున్నాయి. మినపగుళ్ళు వేయటాన్ని ఇంత మంచిగా వస్తుంది.
అక్కడ తింటా. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో,
బొబ్బెది కదా, బొబ్బెది కదా, బాగా వచ్చింది.
కూర్చోరా ఇక్కడ కూర్చో.
మళ్ళీ చేయి.
తినని తిరుక్కుంటూ తింటాడు.
ఇది ఏం లేదు. ఉప్పు తక్కువైందంటే కావమ్మా, ఇంకా
నేను వేసిన చప్పగా ఉండే, గింత వేసిన ఎక్కువైందా?
ఎక్కువ
ఏందే బాగానే ఉంది.
తక్కువైనా కానీ
అసలు ఏనట్టే ఉంది, చప్పగా ఉంది. కారం కూడా తక్కువ కావాలి, కారం తక్కువైంది. కానీ ఇక మీరు తినరని ఇట్లా కొంచెం చట్నీతో తింటే కొంచెం మంచిగా ఉంది.
మరి చాలా చాలా మిరపకాయలు ఇంకా నాలుగు వేస్తే కొంచెం.
మళ్ళీ ఇటు.